Hi, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక క్లీనింగ్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి నేను ఎలాంటి మేజర్ వర్క్స్ అయితే చెయ్యట్లేదు. మీ అందరికీ కూడా తెలుసు, టెయిల్ బోన్ ఫ్రాక్చర్ అవ్వటం వల్ల. కానీ ఇంకా నా రెగ్యులర్ వర్క్ రొటీన్కి రావాలి. ఇలాగే ఉండటం కష్టం, మనకి మనం మోటివేట్ అవ్వాలి. నేను కింద కూర్చోకుండా ఇలాంటి ఒక చిన్న స్టూల్ అయితే రీసెంట్గా తీసుకున్నాను. తిరుపతి అర్బన్ హార్ట్ ఆపోజిట్లో ఇలాంటివి రోడ్ సైడ్ అమ్ముతున్నారు. ఈ స్టూల్ పైన ఒక పిల్లో వేసుకుని కూర్చుని నా వర్క్స్ అనేది చేసుకోవటం స్టార్ట్ చేశాను. అలాగే ఎలాగో శ్రావణ మాసం వస్తుంది. శ్రావణ మాసం రాకముందే మన ఇంటినంతా కూడా శుభ్రం చేసుకోవాలి అని మనందరికీ ఒక సెంటిమెంట్ అయితే ఉంటుంది. నేను ఈరోజు ముందుగా ప్రొవిజన్స్ పెట్టే కబోర్డ్ని క్లీన్ చేశాను, గ్రాసరీస్ పెట్టేది. చాలా రోజులు చాలా రోజులు అనే కంటే వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి నేను ఎప్పుడు పడ్డానో అప్పటి నుంచి అసలు ఈ కబోర్డ్ అయితే టచ్ చేయలేదు. ఏదైనా తేవటము, అలాగే కబోర్డ్లో డంప్ చేయటము, కావాలి అనుకున్నవి అప్పటికప్పుడు తీసుకోవటము. సో ఇలా మెస్సీ మెస్సీగా ఉంది, ఇలా కాదు అని నీట్గా ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇంకా నీట్గా చెయ్యాలి, ప్రజెంట్ అంత ఓపిక లేదు. ఓకే, క్లీన్ అయితే చెయ్యాలి అనుకున్నాను కాబట్టి ఈ విధంగా పెట్టుకున్నాను. ఒక్కొక్కసారి మనకున్న ప్రయారిటీస్, మనకున్న హెల్త్ ఇష్యూస్, సమ్ అదర్ యాక్టివిటీస్లో బిజీ అవ్వటం వల్ల కొన్ని మనం పట్టించుకోము. ఆ టైంకి మూవ్ ఆన్, ఓకే ఈ టైంకి ఇది ఉందా, వెళ్ళామా, అంతే, అంతవరకు ఆలోచిస్తాము. అది కామన్గా ప్రతి ఒక్కరికి జరిగేదే. సో నేను కూడా చాలా రోజుల నుంచి అసలు ఏది పట్టించుకోలేదండి. ఇంక ఇప్పుడు ఇలా కాదు, నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ మూవ్ ఆన్ అవ్వాలి. Almost one and half month నేను మ్యాక్సిమం రెస్ట్ తీసుకున్నాను. నొప్పి ఎక్కువగా ఉంటే అవాయిడ్ చేద్దాము, లేదంటే నా వర్క్ చేసుకుందాము అన్న ఉద్దేశంతో ఈ రోజు నుంచి నా రెగ్యులర్ వర్క్ రొటీన్కి వచ్చేసాను. ఎంత హ్యాపీగా అనిపించిందో. మరి ఆల్మోస్ట్ ఇన్ని రోజులు మనము ఏ పని చెయ్యకుండా అలా ఉండాలి అన్న కష్టమే, కానీ తప్పదు. ఇప్పుడు రెస్ట్ తీసుకుంటేనే లాంగ్ రన్లో మనకి పెయిన్ అనేది ఉండదు. ఈరోజు ముందుగా ఇలా ఒక్కొక్కటిగా క్లీన్ చేసుకుంటూ వచ్చాను. రేపు గురుపౌర్ణమి, పూజా మందిరం కూడా క్లీన్ చేద్దాము, చక్కగా పూజకు అన్నీ రెడీ చేసుకుందాము అని ఈ విధంగా వెండి వస్తువులు, నిత్యము పూజ చేసుకునే పూజా సామాగ్రిని రోజా లిక్విడ్తో క్లీన్ చేసుకుని వాటికి గంధము కుంకుమతో ఈ విధంగా అలంకరించుకుని అన్నీ కూడా ఒక పీట పైన ప్లేట్లో ఆర్గనైజ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత పూజా మందిరం క్లీన్ చేశాను.
మ్యాక్సిమం ఎక్కువ వంగకుండా, కింద కూర్చోవకుండా మేనేజ్ చేసుకుంటూ క్లీన్ చేసుకుంటూ వచ్చాను. నొప్పి అనిపించింది అన్నప్పుడు కొద్దిగా గ్యాప్ ఇవ్వటము, మళ్ళీ చేయటము. ఎక్కువగా నేను క్లీనింగ్కి వెట్ వైప్స్ని యూస్ చేస్తాను. మన సబ్స్క్రైబర్ ఎవరో ఒకరు వెట్ వైప్స్ ఎందుకు యూస్ చేస్తున్నారు, దీంట్లో కెమికల్ ఉంటుంది కదా అని అన్నారండి. ఒకవేళ మనము ఏ సోప్ లిక్విడ్తో క్లీన్ చేసినా ప్రతి దానికి కెమికల్ ఉంటుంది. కానీ వెట్ వైప్స్తో నేను పర్సనల్గా నా యొక్క ఎక్స్పీరియన్స్ని నేను మీతో చాలాసార్లు షేర్ చేసుకున్నాను. మ్యాక్సిమం వెట్ వైప్స్తో క్లీన్ చేస్తాను. ఇన్ కేస్ వెట్ వైప్స్ లేవు అనుకున్నప్పుడు పూజకి సపరేట్గా ఒక క్లాత్ని అయితే పెట్టుకుంటాము. ఆ క్లాత్తో క్లీన్ చేసుకుంటాను. క్లాత్తో క్లీన్ చేసేటప్పుడు నేను ఎక్కువగా ఫాలో అయ్యేది క్లాత్ ఎలాంటి ఆయిల్ స్మెల్ లేకుండా చూసుకుంటాను. పూజకి సంబ సంబంధించిన క్లాత్స్ అన్నీ వేడి నీళ్ళల్లో డిప్ చేసి నానబెట్టి నీట్గా వాష్ చేసుకుంటాను. దానివల్ల ఎలాంటి స్మెల్ రాదు. ఆయిల్ స్మెల్తో ఉండే ఏ క్లాత్తో అయినా క్లీన్ చేస్తే ఆ ఏరియా అంతా కూడా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. మనకి కూడా అంత ప్లెజెంట్గా అనిపించదు. సో దేవుడి రూమ్ ప్రతిదీ నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఆల్మోస్ట్ ఎన్ని ఇయర్స్ అయిందండి నేను అమెజాన్లో ఈ వాల్పేపర్ తీసుకుని దేవుడి రూమ్లో స్టిక్ చేశాను. ఇప్పుడు స్లోగా అక్కడక్కడ ఊడ ఊడటం స్టార్ట్ అయ్యింది. మరి చూడాలి ఇంకా ఎన్ని మంత్స్ ఎన్ని ఇయర్స్ వస్తుందో. ఏదైనా మనం మార్చాలి అనుకుంటే ఎప్పటి నుంచో వస్తుంది కదా, దీన్ని ఇప్పుడు ఎందుకు కదిలించటము అని ఒక సెంటిమెంట్గా అనుకుంటాము. చూడాలి మరి అంత ధైర్యం చేసి ఎప్పుడు నేను మళ్ళీ పూజా రూమ్ ఒక ఏదైనా ఒక మేక్ ఓవర్ చేయగలుగుతానా లేదా అని. పటాలని కూడా స్లోగా ఒక్కొక్కటిగా తగ్గించుకుంటూ వద్దాము అనుకుంటాను. కానీ సేమ్ కామన్ ప్రాబ్లం, ఎప్పటి నుంచో వస్తున్నాయి కదా, వీటిని ఎందుకు తీయటము అని అనిపిస్తుంది. పూజా రూమ్లోనే కాదండి, కిచెన్లో అయినా ఈవెన్ హోమ్ డెకార్కి సంబంధించినవి ఏదైనా కూడా మనము ఎక్కువగా కాకుండా ఎంత సింపుల్గా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటే మనకి కూడా అంత ప్లెజెంట్గా అనిపిస్తుంది. సో రాను రాను అట్లీస్ట్ మన పేరెంట్స్, మన గ్రాండ్ పేరెంట్స్ ఈ ఏజ్ వరకు యాక్టివ్గా ఉంటున్నారు. మనము ఆ ఏజ్కి వస్తే వాళ్ళంతా యాక్టివ్గా అయితే అస్సలు ఉండలేము. ఇప్పటికే మనకి ఆ నొప్పి ఈ నొప్పి అని కంప్లైంట్స్ చెప్తూ ఉన్నాము. సో రాను రాను ఎంత సింప్లిఫై చేసుకుని మన వర్క్ అనేది అలా మేనేజ్ చేయటం స్టార్ట్ చేసుకుంటే బెటర్ అనిపిస్తుంది. సో ఇలా కంప్లీట్గా దేవుడి రూమ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను.
ఈ వా స్టిక్కర్ గురించి కూడా చాలామంది అడిగారు. తిరుపతి గోవిందరాజు స్వామి టెంపుల్ దగ్గర తీసుకున్నానండి. ఇలాంటివి అమెజాన్లో కూడా ఉన్నాయి. ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఇంత బిట్ పించ్ డ్యామేజ్ కూడా కాలేదు. నేను గట్టు క్లీన్ చేసేటప్పుడు స్క్రబ్ కూడా వేస్తాను, ఎందుకంటే ఏదైనా ఆయిల్ లాంటివి జిడ్డు మరకలు ఉంటాయి కదా, సో అవి పోతాయి అని. ఒక్కసారి క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉందో చూడండి. రేపు మరి మీరందరూ కూడా గురుపౌర్ణమి పూజకి అన్నీ రెడీ చేసుకున్నారు అనుకుంటున్నాను. మీ యొక్క పూజ కూడా నాతో షేర్ చేసుకోండి. ఇన్స్టా ద్వారా ఫొటోస్ని పంపించండి, లేదంటే మెయిల్ ద్వారా పంపించండి. ఆ ఫొటోస్ అన్నీ కూడా మన కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. ఒక హ్యాపీనెస్ అంతే. ఇలా క్లీన్ చేసుకుని దేవుడి చిత్రపటాలు వాటిని కూడా వెట్ వైప్స్తో క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత తడి లేకుండా కూడా ఒక డ్రై క్లాత్తో క్లీన్ చేశాను. తడితో అలాగే ఉంచేసామనుకోండి పటాలు డ్యామేజ్ అవుతాయి. ఇవన్నీ కూడా నేను గోవిందరాజు స్వామి టెంపుల్ దగ్గరే తీసుకున్నానండి. మ్యాక్సిమం అన్ని ఫోటో ఫ్రేమ్స్ ఎక్కువగా నా దగ్గర ఉండేవి మ్యాట్ ఫినిషింగే, వాటర్ ప్రూఫ్ మాట. గంధం మరకలు కామన్గా అలాగే ఉండిపోతాయి. అలా అని మనము సింపుల్గా బొట్టు పెడదామా అంటే మనసు రాదు. ఆ తల్లిని ఆ స్వామిని చక్కగా అలంకరించుకోవాలి అనిపిస్తుంది బొట్లు పెట్టేటప్పుడు. ఇలా అన్ని పటాలకి కూడా గంధము కుంకుమతో అలంకరణ చేసుకున్నాను. గట్టు పైన నిత్యము పూజా మందిరం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా పీటని, అలాగే చిత్రపటాలని, దీపారాధన కోసము వెంకటేశ్వర స్వామి వారి విగ్రహము, బాబా విగ్రహము, కృష్ణుడి విగ్రహము అన్నీ కూడా యథావిధిగా ఈ యొక్క ప్లేసెస్లో ఆర్గనైజ్ చేసుకున్నాను. రేపు గురు పౌర్ణమి పూజకి ఇలా పూజా మందిరం అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. మరి ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ బాబా గారి బ్లెస్సింగ్స్ మనందరి మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా అడ్వాన్స్ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. Thank you.